హాయ్ అండి, ఈరోజైతే మీకు పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు జిల్లాలో ఉన్న సహజ సిద్ధమైన మంచినీటి సరస్సు అంటే కొల్లేరు సరస్సులో మనం అమ్మవారి టెంపుల్ కొల్లేరు పెద్దింట్లమ్మ ఆలయాన్ని అయితే మీకు చూపిస్తున్నాను. ఈ ఆలయం చుట్టూ కొల్లేటి సరస్సు ఉంటుందండి. ఈ కొల్లేటి సరస్సు నుండి వేల పక్షులు ఇక్కడ ఆహారం కోసం వస్తూ ఉంటాయి. ఈ కొల్లేటి సరస్సులో ఉన్న పెద్దింట్ల అమ్మవారిని పడవ ప్రయాణంలో కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అలా కాకుండా పూర్వం ఇక్కడ చెక్కబల్లతో వంతెన నిర్మించారండి. ఆ వంతెన కొన్ని రోజుల పాటు పోవడంతో మళ్ళీ మనకి మంచి వంతెన అయితే తయారు చేశారు. ఆ వంతెన మీద ఈ అమ్మవారి గుడికైతే వెళ్ళొచ్చు మనం. ఇక్కడ ఈ అద్భుతమైన దేవాలయం చుట్టూ కొల్లేటి సరస్సులో వేలాది పక్షులు ఆహారం కోసం వస్తూ వెళ్తూ ఉంటాయి. ప్రతి సంవత్సరం మార్చి నెలలో శివరాత్రి వెళ్ళిన తర్వాత ఈ శివాలయంలో స్వామివారికి జలదుర్గ అమ్మవారిగా కూడా కొలుస్తారు. కళ్యాణం చాలా బాగా జరుగుతుందండి. చుట్టుపక్కల మంది వేల మంది ప్రజలు వచ్చి ఈ శివరాత్రి రోజు తరువాత జరిగే కళ్యాణంలో ప్రతి ఒక్కరూ పాల్గొంటారు. పూర్వం చెక్క వంతెన పడిపోవడంతో రీసెంట్గా ఇక్కడ మీకు సిమెంట్ వంతెన అయితే నిర్మించారు. ఈ వంతెన చుట్టూ ఉన్నది మొత్తం కొల్లేటి సరస్సు అండి. ఇప్పుడు వాటర్ అయితే లేదు. ఈ కొల్లేటి సరస్సులో చాలామంది చెరువులు చేయడంతో ఇక్కడ పక్షులు రావడం తగ్గిపోయాయి. ఇప్పుడు మళ్ళీ దాన్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మళ్ళీ దానికి కొల్లేటి సరస్సుని అంతా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఇప్పుడు మన అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. టెంపుల్ కూడా పూర్వం ఒకప్పుడు భక్తులతో కలకల్లాడుతూ ఉన్న ఈ క్షేత్రం ఇప్పుడు రీసెంట్గా దీన్ని ఈ ఆలయాన్ని పునరుద్ధరణ చేశారండి. చాలా ఆలయాలు విగ్రహాలు అవన్నీ కట్టడం జరిగింది. ఆదివారం అసలు ఇక్కడికి మనం వెళ్ళామంటే జనం అయితే కోకొల్లలుగా ఉంటారు. మేము ఫ్రైడే వెళ్ళాం కాబట్టి కొంచెం జనం తక్కువగా ఉన్నారు. మనకి మార్చి 11వ తారీఖు సోమవారం స్వామివారి కళ్యాణం జరుగుతుందండి. చుట్టుపక్కల వేల మందిలో ప్రజలు వచ్చి ఈ కళ్యాణంలో పాల్గొంటారు. పూర్వం ఉన్న ఆలయం ఎలా ఉందో మీకు పక్కన ఫోటో పెడుతున్నాను, చూడండి ప్రతి ఒక్కరూ. ఇప్పుడు మనం ఆలయాన్ని దగ్గరికి అయితే వెళ్ళిపోదాము.
ఆలయానికి ఎదురుగుండా నిర్మించిన ఈ మండపంలో దేవతామూర్తుల విగ్రహాలు అయితే చాలా అందమైన విగ్రహాలు రూపొందించారు. కనుల పండగగా ప్రతి అమ్మవారి విగ్రహం కూడా మన ఒళ్ళంతా గగుర్లు పుట్టించేలాగా చాలా అందమైన విగ్రహాలను అయితే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పుడు మనం డైరెక్ట్గా ఆలయం దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఒక్కొక్క విగ్రహాన్ని మీకు మళ్ళీ తర్వాత చూపిస్తాను. ముందుగా అయితే మనం దేవాలయం దగ్గరికి అయితే వెళ్దాము. ఏ ఆలయానికి వెళ్ళినా సరే ముందుగా ఆలయం శిఖరం దర్శనం చేసుకోవాలంటండి. కంపల్సరీగా మనం ఆలయాన్ని శిఖరాన్ని అయితే మనం దర్శనం చేసుకుందాము. శ్రీ పెద్దింట్లమ్మవారి దేవస్థానము కొల్లేరు. ఈరోజు శుక్రవారం కావడంతో ఉదయాన్నే భక్తులు వచ్చి వెళ్ళిపోయారు. కొంచెం ఖాళీగా ఉంది. బుధవారము ఆదివారం ఇక్కడ అస్సలు ఖాళీ ఉండదండి. కోళ్ళు వేటపోతులు వేసుకునే వాళ్ళు ఇక్కడే సామాను, వంట సామాను అన్నీ అద్దెకు తీసుకొని ఇక్కడే వంట చేసుకుని అందరూ ఫ్యామిలీతో కలిసి భోజనాలు తినేసి వెళ్తారు. ఇది ఇక్కడ ఆచారము. ఇప్పుడు అమ్మవారి ధ్వజస్తంభం అయితే దర్శనం చేసుకుందాము. ఈ ఆలయంలో అమ్మవారు పద్మాసనంలో కూర్చొని పెద్ద పెద్ద నేత్రాలతో ఈ కొల్లేరు ప్రజల్ని ఎల్లప్పుడూ ఆయుర ఆరోగ్యాలతో కాపాడుతూ ఉంటుందండి. ఇక్కడ స్వామివారి కళ్యాణం కూడా ఎంతో బాగా జరుగుతుంది. కంపల్సరీగా ఈ కొల్లేరు తీర్థంలో ఆదివారం కానీ బుధవారం కానీ వచ్చి ఈ అమ్మవారి దర్శనం చేసుకుని మీ కోరిన కోరికలు తీర్చాలని ఆ అమ్మవారిని కోరుతున్నాను. ఈ ఆలయం చుట్టూ కూడా చిన్న చిన్న విగ్రహమూర్తులు ఉంటారు. వినాయకుడు అలాగే ఆంజనేయ స్వామి ఇలాగా.
ఈ అమ్మవారికి వేటపోతులు, కోళ్ళు నైవేద్యమే కాకుండా ఈ అమ్మవారి సన్నిధిలో మొక్కులు కూడా తీర్చుకుంటారండి. ఈ గుడి చుట్టూరు అమ్మవారి దగ్గర కోనేరు కూడా ఉంటుంది. ఆ కోనేరులో స్నానం చేసి భక్తులు మొక్కులు కూడా తీర్చుకుంటారు. అలాగే ఇక్కడ మీకు గుడి ఎదురుగుండా మండపం కట్టారని చెప్పాను కదా, ఇక్కడ మంచి మంచి దేవతా విగ్రహాలు చాలా అద్భుతమైన కళాకారులతో నిర్మించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆలయాన్ని దర్శనం చేసుకోండి. ఆదివారం ఇక్కడ కోళ్ళు, మేకలు అవి తెచ్చుకొని ఇక్కడే వంటలు చేసుకొని భోజనాలు తిని ఫ్యామిలీతో సంతోషంగా ఆనందంగా గడుపుతారు. ప్రతి ఒక్కరూ ఈ కొల్లేటి పెద్దింట్లమ్మని దర్శనం చేసుకుని ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి.